Hello friends, ఈరోజు ఇంకో హాట్ టచింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. పాత సామాన్లు అమ్ముకునే వ్యక్తి గట్టిగట్టిగా అరుస్తూ వీధిలో తిరుగుతూ ఉంటే ఒక ఇంటి ముందు నుంచి ఒక ఐదు సంవత్సరాల బాబు వచ్చి, నువ్వు మా తాతయ్యని కొనుక్కుంటావా అని అంటాడు. దాంతో అతనికి ఏమీ అర్థం కాదు. నువ్వు నిజంగా మీ తాతయ్యని అమ్మేద్దామని అనుకుంటున్నావా అని అంటాడు. అవును, మా నాన్న కూడా తాతయ్యని అమ్మేస్తాను అని అంటున్నారు, నువ్వు కొనుక్కుంటానంటే చెప్పు అని అంటాడు. సరే, నేను కొనుక్కుంటాను అని అంటాడు. అంతలో వెనక నుంచి ఒక వ్యక్తి వచ్చి, నువ్వు నిజంగా మా నాన్నని కొనుక్కుంటావా అని అంటాడు. అవును, నేను కొనుక్కుంటాను అని అంటారు. ఇంతకీ అసలు ఈ స్టోరీ ఏంటి? ఆ కొడుకులు ఆ తండ్రిని ఎందుకు అమ్మేద్దామని అనుకుంటున్నారు? అలానే ఆ పాత సామానం కొనుక్కునే వ్యక్తి ఆ తండ్రిని ఎందుకు కొనుక్కుందాం అనుకుంటున్నాడు? ఈ డౌట్స్ క్లియర్ అవ్వాలంటే వీడియో మొత్తం చూడాలి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా వస్తే please subscribe my channel. Balaram మరియు అతని భార్య అయిన శ్రీదేవి ఒక ఇంట్లో చాలా చక్కగా వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వాళ్ళకి నలుగురు మగపిల్లలు. బలరాం ముందు నుంచే కష్టజీవి. తాను ఎలాగైనా మంచి పొజిషన్లో ఉండాలి అని రాత్రింబవలు కష్టపడుతూ చాలా ఆస్తులను కూడబెట్టాడు. చాలా భూములను అలానే రెండు ఇళ్లను కూడబెట్టాడు. అయితే తన నలుగురు పిల్లలకు చాలా మంచి భవిష్యత్తును ఇచ్చాడు. నలుగురు పిల్లలు మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు. వాళ్ళు తన తల్లి తండ్రి మాటను జవదాటేవాళ్ళు కాదు. తల్లిదండ్రులకు చాలా గౌరవం ఇచ్చేవారు. నలుగురు పెళ్లి వయసుకు వచ్చారు అని ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. వాళ్ళని ఆ కోడళ్ళు కూడా చాలా చక్కగా చూసుకునేవారు. ఇల్లు మొత్తం సందడిగా అయిపోయింది. ఇల్లు మొత్తం మనుషులే, తల్లిదండ్రులే మరియు వాళ్ళకి నలుగురు కొడుకులు, ఇప్పుడు వాళ్ళకి భార్యలు కూడా, తర్వాత పిల్లలు కూడా పుట్టారండోయ్. ఇలా చాలా చక్కగా వాళ్ళ యొక్క జీవితం కొనసాగుతూ ఉంది. అయితే ఒకరోజు పెద్దవాడు వచ్చి తన తండ్రితో ఇలా అంటాడు, నాన్న, నాకు చాలా మంచి ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు ఉండేదానికంటే చాలా మంచి ఉద్యోగం, నేను వేరే ప్రాంతానికి వెళ్ళి పని చేసుకోవాలి అని అంటాడు. అప్పుడు బలరాం అస్సలు ఒప్పుకోడు. ఎందుకంటే తన బిడ్డల్లో పెద్దవాడు అంటే బలరాంకి చాలా ఇష్టం. అప్పుడు ఇలా అంటాడు, నేను ఇంత సంపాదించింది ఎందుకురా, మీరు ఇంటిని వదిలి బయటికి వెళ్ళడానికా? ఏమీ పర్వాలేదు, నేను సంపాదించింది చాలానే ఉంది, మీరు బయటికి వెళ్ళి సంపాదించాల్సిన అవసరం లేదు, ఉన్న దాంట్లోనే బ్రతకండి అని అంటాడు. అలానే ఇంకోసారి చిన్న కొడుకు వచ్చి తన తల్లికి తన జీతం ఇస్తూ ఉండగా తను ఇలా అంటుంది, నాకెందుకురా ఈ జీతం, నీ భార్యకివ్వు, ఇప్పుడు ఇంటిని వాళ్ళే చూసుకుంటున్నారు, వాళ్ళకి డబ్బులు చాలా అవసరం ఉంటుంది, నేను ముసలిదాన్ని అయిపోయాను, మీ నాన్నగారు నేను ఈ ఇంట్లో అలా పడి తింటున్నాం అంతే, మీరు ఈ బాధ్యతలన్నీ మీ భార్యలకే ఇవ్వండి అని అంటారు. అలా బలరాం దంపతులు తమ పిల్లలకు చాలా అంటే చాలా ప్రేమను పంచుతూ ఉంటారు. అయితే ఒకరోజు బలరాం భార్యకి గుండెపోటు వచ్చి మరణిస్తుంది. ఆ తర్వాత మొత్తం బాధ్యతలన్నీ కోడల చేతుల్లోనే ఉంటాయి. కానీ ఏ రోజు కూడా తమ మావయ్య గారిని చాలా అంటే చాలా బాగా చూసుకునేవారు. ఏమాత్రం వాళ్ళ గౌరవాన్ని భంగం చేసేవాళ్ళు కాదు. అలానే కొడుకులు కూడా తన తండ్రి మాటను జవదాటేవాళ్ళు కాదు. అలా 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 ఒకరోజు బలరాం ఆలోచిస్తూ తమ కొడుకులను పిలిపించి ఇలా అంటాడు, నేను ఏ టైంలోనైనా చనిపోవచ్చురా, నా వయసు కూడా మీరిపోయింది, నేను మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను, ఇప్పటి వరకు నా దగ్గర ఉన్న ఆస్తి మొత్తం మీ అందరికీ పంచిపెట్టేద్దామని అనుకుంటున్నాను, వీలునామా రాద్దాం అని అంటాడు. దాంతో కొడుకులు ఒప్పుకోరు. ఏంటి నాన్న సడన్గా ఇప్పుడు ఏం అవసరం వచ్చింది, తర్వాత చూసుకుందాం అని అంటారు. కానీ ఆ తండ్రి ఒప్పుకోడు. నేను ఎలాగైనా వీలునామా రాద్దాము అని అనుకుంటున్నాను, నేను చనిపోయాను అనుకోండి, తర్వాత మీ మీ మధ్య గొడవ రావడం నాకు ఇష్టం లేదు, అందుకనే ఎవరికి ఎంత చెందాలో నేను బ్రతుకున్నప్పుడే పంచిపెట్టేస్తే నాకు ఈ బెంగ ఉండదు అని అంటాడు. దాంతో కొడుకులు లాయర్ని ఇంటికే పిలుస్తారు. తర్వాత బలరాం ఎవరెవరికి ఎంతెంత చెందాలో మొత్తం వాళ్ళ వాళ్ళ పేర్ల మీద రాసేసి తర్వాత వాళ్ళ మనవళ్ళ పేరు మీద కూడా కొంత స్థలం రాస్తాడు. దాంతో ఆ కొడుకులు కూడా చాలా సంతోషపడతాడు. ఎప్పుడైతే వీలునామా రాశాడో అప్పటి నుంచి కొన్ని రోజులకి బలరాం యొక్క గౌరవం ఇంట్లో తగ్గుతూ పోయింది. బలరాం తన పేరు మీద ఏ ఆస్తి రాసుకోలేదు, కేవలం తన కొడుకులకు మొత్తం ఆస్తి రాసేశాడు. దాంతో ఆ కొడుకులు కూడా తల పొగరెక్కి ప్రవర్తించడం ప్రారంభించారు. అలానే కోడళ్ళు కూడా అసలు పట్టించుకునేవారు కాదు. తనకంటూ ఒక మంచం పడేశారు బయట. అలానే ఎప్పుడో ఒకసారి బాసి అన్నం పెడుతూ ఉండేవారు. తనకి స్నానం కూడా చేయించేవారు కాదు. వయసు మీద పడడం వల్ల తన చేతులు వంకరబోయాయి, తన మాట తడబడింది. తన దగ్గర రోజు స్నానం చేయకపోవడం వల్ల దుర్వాసన పెరిగిపోయింది. తన పని తను చేసుకోలేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడు. కానీ తన కొడుకులు తనని బాగానే చూసుకుంటున్నారులే అన్న భ్రమలోనే బ్రతుకుతూ ఉండేవాడు. బలరాం తన మనవళ్లను ఎత్తుకుందామని ప్రయత్నించేవాడు, కానీ తన వల్ల అయ్యేది కాదు. కానీ కోడళ్ళు కూడా తన తాతయ్య దగ్గరికి వెళ్ళొద్దు, ఆయన దగ్గర వాసన వస్తుంది, ఆయన ఆరోగ్యం బాగోలేదు అని అంటూ ఉండేవారు. బలరాము అనారోగ్యం కారణంగా చాలా దగ్గుతూ ఉండేవాడు. దాంతో పిల్లల్ని అస్సలు కోడళ్ళు తన దగ్గరికి వెళ్ళనిచ్చేవారు కాదు. దాంతో బలరాం చాలా బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు బలరాం అన్నం తింటూ ఉండగా తన చేతిలో నుండి అన్నం ప్లేట్ కింద పడిపోతుంది. తాను ఎత్తలేకపోతూ ఉంటాడు. దాంతో తన పెద్ద కొడుకు అటే వెళ్తుంటే, బాబు ఇటు రారా, ఇటు వచ్చి ఈ ప్లేట్ నాకు అందించు అని అంటాడు. దాంతో పెద్ద కొడుకు ఇలా అంటాడు, ఏటి ఏం పనిలేదా నీకు, నేనెందుకు అందించాలి, నువ్వు వెళ్ళి వంగి తీసుకోలేకపోతున్నావా అంటూ అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో బలరాం చాలా బాధపడతాడు. ఇటువంటి వాడినా నేను ఇక్కడి నుంచి వెళ్లకుండా నా ఆస్తి మొత్తం రాసి ఇచ్చింది అని అనుకుంటాడు. ఒకరోజు తన చిన్న కొడుకుతో ఇలా అంటాడు, బాబు స్నానం చేసి చాలా రోజులైందిరా, చాలా అంటే చాలా వాసన వచ్చేస్తుంది, దయచేసి నాకు కొంచెం స్నానం చేయించండి, కొంచెం ఫ్రెష్గా ఉంటుంది అని అంటాడు. దాంతో చిన్న కొడుకు ఇలా అంటాడు, మాకేం పని లేదుగా, నీకు స్నానం చేయించడమే మా పని అని ఎటకారంగా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో బలరాం చాలా బాధపడతాడు. నేను నలుగురు మగపిల్లల్ని కన్నాను, కానీ ఒక్కడు కూడా ఈ టైంలో నన్ను చూసుకోవడానికి లేరు. ఎవరికి వాళ్ళు వాళ్ళ భార్యలు పిల్లలతో సంతోషంగా ఉన్నారు, కానీ ఈ ముసలి తండ్రిని ఎవరూ పట్టించుకోవట్లేదు అని బాధపడుతూ ఉంటాడు. అయితే ఒకరోజు పాత సామాన్లు అమ్ముకునే వ్యక్తి ఆ వీధంటా తిరుగుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంటే ఆ ఇంట్లో ఉన్న ఐదు సంవత్సరాల బాబు బయటికి వచ్చి ఇలా అంటాడు, ఏంటి నువ్వు పాత సామాన్లు కొనుక్కుంటావా అని. అవును, ఏంటి మీ ఇంట్లో ఏమైనా ఉన్నాయా అని అతను అడిగితే అప్పుడు ఆ బాబు అవును మా తాతయ్య ఉన్నాడు, మా తాతయ్యని కొనేసుకో అని అంటాడు. దాంతో ఆ వ్యక్తికి ఏమీ అర్థం కాదు. నిజంగా నువ్వు మీ తాతని అమ్మేస్తావా అని అంటే, అవును మా నాన్న కూడా అమ్మేస్తాడు, నిజంగానే మా నాన్నని తీసుకొస్తాను ఆగు అంటూ తన నాన్నని తీసుకొస్తాడు. బలరాం యొక్క పెద్ద కొడుకు వచ్చి ఇలా అంటాడు, నువ్వు నిజంగా మా నాన్నని కొనుక్కుంటావా అని. అప్పుడు ఆ వ్యక్తి అవును నేను కొనుక్కుంటాను అని అంటాడు. దాంతో అతను ఎంత కొనుక్కుంటావు అని అడిగితే అప్పుడు ఆ వ్యక్తి మీరే మంచి రేటు చెప్పండి, నేను తప్పకుండా తీసుకుంటాను, అయినా మీరు మీ అన్నదమ్ములతో మాట్లాడి నిర్ణయం తీసుకోండి, రేపు ఈ సమయానికి నేను మీ నాన్నగారిని తీసుకోవడానికి వస్తాను అని అంటాడు. దాంతో మరుసటి రోజు ఆ వ్యక్తి అదే సమయానికి వస్తాడు. అప్పుడు కొడుకులందరూ మాట్లాడుకుని తన తండ్రి విలువ వెయ్యి రూపాయలు అని అంటే ఆ వ్యక్తి వెయ్యి రూపాయలు తనకి ఇచ్చేసి ఆ తండ్రిని తీసుకువెళ్తాడు. ఈ సంఘటన మొత్తం బలరాం కళ్ళ ముందే జరుగుతూ ఉంటుంది. బలరాం గుండె పగిలిపోతుంది. తనకు మాట్లాడడానికి మాటలు కూడా ఉండవు. చివరి క్షణం వరకు తన కొడుకుల్లో ఎవరైనా ఆపుతారేమో అని చూస్తాడు, కానీ ఎవరూ ఆపరు. అప్పుడు ఆ వ్యక్తి బలరాం యొక్క చెయ్యి పట్టుకుని, రండి నాన్నగారు రండి, నా బండి మీద కూర్చోండి, మనం ఇంటికి వెళ్దాం అంటూ ఎంతో ప్రేమగా బలరాం యొక్క చెయ్యి పట్టుకుని రిక్షా ఎక్కిస్తాడు. ఆ పాత సామాన్లు అమ్ముకునే వ్యక్తి పేరు ముఖేష్ అని తన తండ్రికి చెప్తూ ఉంటాడు. నాన్న, నా పేరు ముఖేష్, ఇప్పుడు నుంచి నేను మీ కొడుకుని, మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటాను అంటూ రిక్షా ఎక్కించుకుని మాట్లాడుతుంటూ తన ఇంటికి తీసుకువెళ్తాడు. తన ఇంటికి వెళ్ళాక తన భార్యతో గట్టిగా పిలుస్తూ, రా దేవి, నాన్న వచ్చారు అని అంటాడు. దాంతో దేవి చాలా ఆనందంగా పరిగెట్టుకుంటూ వస్తూ తన మావయ్య గారి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది. అతనికి చాలా గౌరవం ఇస్తుంది. రండి మావయ్య గారు, లోపలికి రండి అంటూ లోపలికి తీసుకువెళ్ళి ఎంతో అందంగా రెడీ చేసిన బెడ్పై అతన్ని కూర్చోబెడతారు. తనకంటూ ఒక రూమ్ని అక్కడికి ఇస్తారు. వాళ్ళు హాల్లో పడుకుంటూ తన తండ్రికి ఒక మంచి గదిని ఇస్తూ ఉంటారు. బలరాంకి ఏమీ అర్థం కాదు. ఈ వ్యక్తి అసలు నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చాడు, నన్ను ఎందుకు ఇంత బాగా చూసుకుంటున్నాడు, తనలో ఏదైనా చెడు ఉద్దేశం ఉందా అని అనుకుంటూ ఉంటాడు. కానీ ముఖేష్ చాలా అంటే చాలా మంచివాడు. తన భార్యతో చాలా అంటే చాలా రుచికరమైన వంట చేయి ఈరోజు, నాన్న నేను కూర్చుని చాలా అంటే చాలా బాగా తింటాము అని అంటాడు. దాంతో తన భార్య చాలా అంటే చాలా రుచికరమైన వంట చేస్తుంది. బలరాం కూడా చాలా రుచిగా ఉంది వంట అంటూ తింటాడు. అయితే బలరాం చేతులు వణుకుతూ ఉండటంతో ముఖేష్ ఆ చేతుల్లోంచి తన అన్నం ప్లేటు తీసుకుని తన తండ్రికి తన చేతులతో తినిపిస్తాడు. దాంతో ముఖేష్ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను అంత ఆస్తి ఇచ్చాను నా కొడుకులకి, ఏ రోజు ఇలా చూడలేదు, కానీ ఈ వ్యక్తి నన్ను కొనుక్కుని మరీ ఇంత బాగా చూసుకుంటున్నాడు, తను నిజంగా నన్ను తన తండ్రి అని అనుకుంటున్నాడు అని అనుకుంటాడు. ఒకరోజు ముఖేష్ తన తండ్రితో ఇలా అంటాడు, నాన్న బయటికి వెళ్దాం, ఎగ్జిబిషన్ వచ్చిందంట, చాలా సరదాగా ఉంటుంది, వెళ్దాం పద, రెడీ అవ్వు అని అంటాడు. దాంతో బలరాం కూడా చాలా యాక్టివ్గా రెడీ అవుతాడు. ఇద్దరూ కలిసి ఎగ్జిబిషన్కి వెళ్తారు. అక్కడ ఒక ఉయ్యాలను చూసి బలరాం మనసులో నవ్వుకుంటూ ఉంటాడు. దాంతో ముఖేష్ గమనించి, నాన్న ఉయ్యాల ఊగుతావా అని అంటాడు. బలరాం నవ్వుతూ, ఈ వయసులో ఉయ్యాలా, లేదురా నాన్న, పద మనం ఎదరికి వెళ్దాము అని అంటాడు. దాంతో ముఖేష్ అస్సలు ఒప్పుకోడు. పద నాన్న ఉయ్యాల ఊగుదాం, నువ్వు ఊగు నేను ఊగుతాను అని అంటూ తను టికెట్లు తీసుకుని ఉయ్యాల్లో కూర్చోపెడతాడు తన తండ్రిని. బలరాం చాలా ఆనందంగా ఉయ్యాల ఊగుతూ ఉంటాడు. తర్వాత ఇంటికి చేరుకుంటారు. అప్పుడు ముఖేష్ తన భార్యతో, దేవి ఒక మంచి వంట వండు, నాన్న నేను తింటాము అని అంటాడు. అప్పుడు బలరాం, ఏంట్రా నాన్న ఇప్పుడు నాకేమీ వద్దు, ఇప్పటికే బయట నేను చాలా తినేశాను, మరలా అన్నమా నాకు వద్దు అని అంటాడు. దాంతో ముఖేష్ మొండి పట్టు పడతాడు. లేదు నాన్న నువ్వు తినాల్సిందే, ఏం తిన్నావు నువ్వు బయట, నువ్వు బయట ఏమీ తినలేదు, ఏదో కొంత తిన్నావు అంతే, నువ్వు తినకపోతే నాకు బాగా అనిపించదు, దయచేసి కొంచెం అన్నం తిను అంతే అని అంటాడు. దాంతో బలరాం కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి. బలరాం ముఖేష్తో ఇలా అడుగుతారు, నువ్వు అసలు నన్ను ఎందుకు కొనుక్కున్నావు, దానికి కారణం ఏంటో నాకు చెప్తావా అని అంటాడు. బలరాం ఆ ప్రశ్న అడిగిన వెంటనే ముఖేష్ ఏడవడం ప్రారంభిస్తాడు. దాంతో బలరాం, నేను ఏదైనా తప్పు అడిగానా బాబు, దయచేసి నన్ను క్షమించు అని అంటాడు. అప్పుడు ముఖేష్ తన తండ్రి యొక్క చేతులను పట్టుకుని, లేదు నాన్న మీరు ఏమి తప్పుగా అడగలేదు, నేను ఈ విషయాన్ని మీకు ఎప్పటి నుంచో చెప్దామని అనుకుంటున్నాను. ఇది ఒక పది సంవత్సరాల క్రిందట విషయము. నాకు మా నాన్నగారు ఉండేవారు. మా నాన్నగారికి నేనే ప్రపంచం, నన్ను చాలా బాగా చూసుకునేవారు. కానీ నేను ఆయన్ని పట్టించుకోకుండా తాగుడికి బానిస అయిపోయా. మా నాన్నగారు ఎప్పుడు నా గురించే ఆలోచిస్తూ ఆలోచిస్తూ గుండెపోటు తెచ్చుకుని ఒకరోజు చనిపోయారు. ఆ బాధ నా మనసులో ఉండిపోయింది. నేను ఒకవేళ మా నాన్నగారిని అప్పుడు పట్టించుకుని ఉంటే చాలా బాగుండేది, ఆయన చనిపోయేవారు కాదు. ఆ విషయాన్ని తలుచుకుని ప్రతిరోజు బాధపడుతూ ఉండేవాడిని. అలా ఒకరోజు నీ మనవడు నన్ను ఇలా అన్నాడు, మా తాతయ్యని కొనుక్కుంటావా అని. దాంతో నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను అందుకనే నిన్ను కొనుక్కున్నాను నాన్న, నువ్వు నిజంగా నా నాన్నవే అని అంటాడు. దాంతో ఆ కథ విన్న బలరాం చాలా బాధతో, నువ్వు నిజంగా నా కొడుకువే బాబు, నేను కన్న కొడుకులు కూడా నన్ను ఇంత ప్రేమగా ఏనాడూ చూసుకోలేదు, నువ్వు నిజంగా నా కొడుకువే, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేకపోయినా నువ్వు నన్ను ఇంత బాగా చూసుకుంటుంటేనే నేను అర్థం చేసుకోవాల్సింది, నీ గతాన్ని గుర్తు చేసి బాధ పెట్టవలసింది కాదు అని అంటాడు. దాంతో ముఖేష్, ఏం కాదులే నాన్న, దా నువ్వు అన్నం తిను అని అంటాడు. అయితే కొన్ని రోజులకు బలరాం పేరు మీద ఉన్న రెండు ఎకరాల స్థలం అమ్మకానికి వచ్చింది. ఆ విషయం తన కొడుకులకు తెలిసింది. వెంటనే తన తండ్రిని వెతకడం ప్రారంభించారు.
వాళ్ళు ముఖేష్ ఇంటికి వెళ్ళి తన తండ్రిని కలుస్తారు. ముఖేష్ ఇంటికి వెళ్ళిన వెంటనే ముఖేష్ వాళ్ళను ఎంతో ఆదరించి లోపలికి పిలుస్తాడు. అప్పుడు వాళ్ళు వాళ్ళ నాన్న దగ్గర కూర్చుని ఇలా అంటారు, నాన్న అని అన్న వెంటనే బలరాం, ఏంట్రా ఎందుకు ఇక్కడికి వచ్చారు? నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటాడు. అప్పుడు వాళ్ళ కొడుకులు తన తండ్రితో ఇలా అంటారు, లేదు నాన్న, నీ పేరు మీద రెండు ఎకరాల స్థలం ఉందంట, అది అమ్మకానికి వచ్చింది, నువ్వు మాకు ఎందుకు ఎప్పుడు చెప్పలేదు? దయచేసి నువ్వు వెంటనే ఆ స్థలాన్ని మా పేరు మీద రాసే, అంతే, ఇంకా నేను మీ జోలికి రాము అని అంటాడు. దాంతో కోపముగా బలరాం ఇలా అంటాడు, నా మీద రెండు ఎకరాల స్థలం ఉందా అంటూ ఆలోచిస్తూ ఒక్కసారిగా, అవును, అది నాకు మీ అమ్మ కట్నంగా తెచ్చింది, అయినా మీరు నా మీద ప్రేమతో వచ్చారు అని అనుకున్నాను, ఈ స్థలం గురించి వచ్చారా, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నాకు కోపం వచ్చిందంటే నా కొడుకుతో కొట్టిస్తాను అని అంటాడు. దాంతో ఆ కొడుకులకు చాలా కోపం వస్తుంది. ఏంటి నాన్న, నువ్వు ముందు ఆ స్థలం మా పేరు మీద రాసే, నీ జోలికి రాము అని అంటాడు. దాంతో బలరాం గట్టిగా ముఖేష్ని పిలుస్తాడు. ముఖేష్తో ఇలా అంటాడు, వెంటనే వీళ్ళని ఇక్కడి నుంచి తరిమి, లేదంటే పోలీసులను పిలువు అని అంటాడు. దాంతో ముఖేష్ ఏం చేయాలో అర్థం వాళ్ళను ఇంటి నుండి పంపేస్తారు. దాంతో ఆ అన్నదమ్ములు తలదించుకుని వాళ్ళు చేసిన తప్పు రియలైజ్ అవుతారు. తర్వాత బలరాం ముఖేష్ని పిలిచి ఇలా అంటాడు, నేను వెంటనే పల్నాడుకి వెళ్ళాలి, అక్కడ రెండు ఎకరాల స్థలం ఉంది, అది నేను నీ పేరు మీద రాద్దాము అని అనుకుంటున్నాను అని అంటాడు. దాంతో ముఖేష్ అసలు ఒప్పుకోడు. లేదు నాన్న, నాకు ఉన్న దాంట్లో నేను సంతోషంగా ఉన్నాను, నువ్వు ఆ స్థలాన్ని నీ దగ్గరే ఉంచుకో అని అంటాడు. దాంతో బలరాం అసలు ఒప్పుకోడు. నువ్వు నా మాట వింటావా లేదా అని అంటాడు. దాంతో ముఖేష్ కూడా ఒప్పుకుంటాడు. ఆ రెండు ఎకరాల స్థలాన్ని ముఖేష్ పేరు మీద రాస్తాడు. ఆ విషయం తెలుసుకున్న ఒక వ్యక్తి ఆ స్థలాన్ని కొనుక్కోవడానికి వస్తాడు. అప్పుడు ముఖేష్ తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, నాన్న, ఒక వ్యక్తి మన స్థలాన్ని కొనుక్కోవడానికి వచ్చాడు, చాలా డబ్బులు ఇస్తాను అని అంటున్నాడు. ఆ డబ్బులతో మనం ఇంకో చోట మంచి స్థలాన్ని కొనుక్కోవచ్చు, అలానే ఒక మంచి ఇంటిని కూడా కట్టుకోవచ్చు అని అంటాడు. దాంతో బలరాం, నీ ఇష్టం నాన్న, నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యు, నేను నీకు ఎప్పుడూ అడ్డు చెప్పను అని అంటాడు. అప్పుడు ముఖేష్ ఆ స్థలాన్ని అమ్మేసి ఒక పెద్ద ఇల్లుని కట్టించుకుంటాడు. అలానే ఆ స్థలంకి వచ్చిన డబ్బులతో ఒక మంచి స్థలం కూడా కొనుక్కుంటూ ఒక మంచి వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు. ముఖేష్ యొక్క మంచి మనసుకు ప్రతిఫలంగా ఆ వ్యాపారంలో కూడా చాలా అంటే చాలా సక్సెస్ అవుతాడు. ఒక పెద్ద ఇంట్లో తన తండ్రికి ఇద్దరు పని మనుషులను పెట్టి తన తండ్రిని చాలా అంటే చాలా చక్కగా చూసుకుంటూ ఉంటాడు. అలానే తన భార్య కూడా తన తన తండ్రిని ఎంతో గౌరవిస్తుంది. ఇలా బలరాం యొక్క జీవితం ముఖేష్ లాంటి కొడుకు దొరకడం వల్ల చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. తను ఎవరి కోసమైతే అంత కష్టపడి అన్ని ఆస్తులు కూడబెట్టాడో ఆ కొడుకులు తనని అమ్మేశారు అన్న బాధ మాత్రం తన మనసులో ఉండిపోయింది. ఇదండి బలరాం కథ. ఇంతకీ ఈ స్టోరీ మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి. అలానే మీరు నా ఛానల్కి కొత్తగా వచ్చుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.